పుష్పరాజ్ ఏ విషయంలో తగ్గడు కాబట్టే సౌత్ కి కాదు నార్త్ ఆడియన్స్ కి కూడా నచ్చాడు. ప్రమోషన్ లేకుండానే నార్త్ లో సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అలాంటి తను మళ్ళీ పుష్పరాజ్ గా ఆగస్టు పదిహేనుకి రాబోతున్నాడు. సీక్వెల్ తో దండెత్తుతున్నాడు. అయితే ఈసారి పుష్పరాజ్ కి ఒక పాత బాకీ బయటపడేలా ఉంది. అదే మాయలేడి Samantha. తను మళ్ళీ ఐటమ్ సాంగ్ చేయట్లేదు, కానీ పాట లేకుండానే Samantha తూటాలా మారే పరిస్థితి వచ్చింది. పుష్పరాజ్ ని భయపెడుతోంది.
పుష్పరాజ్ నాలుగు వందల యాభై కోట్ల పెట్టుబడితో సెట్లో రెడీ అవుతున్నాడు. ఆగస్టు పదిహేనుకే రాబోతున్నాడు. ఇక ఈ పుష్పరాజ్ కోసం Samantha కూడా రంగంలోకి దిగుతోంది. మొన్ననే రష్మిక తాలూకు లుక్ జనాలు కిక్కిస్తే Samantha లుక్ ఉగాదికి షాక్ ఇచ్చేలా ఉందట. అంటే పుష్పలో ఐటెం బాంబ్ పేల్చినట్లే Samantha పుష్ప టూలో కూడా ఐటెం బాంబ్ పేలుస్తుందా అంటే కానే కాదట. ఇందులో తను పాటతో కాదు తూటాతో ఝలక్ ఇవ్వబోతోందని తెలుస్తోంది. Samantha కి ఊ అంటావా మామ పాటతో పాటు the family man టూలో కూడా నార్త్లో మంచి మార్కెట్ క్రియేట్ అయిపోయింది. దీనికి తోడు సిటాడెల్ హిందీ రీమేక్ రాబోతోంది. అది కూడా తనకి ఉత్తరాదిన మంచి గుర్తింపు తెచ్చే ఛాన్సే ఉంది. అందుకే తన ఇమేజ్ని ఎందుకు వాడుకోవద్దని sukumar అనుకుంటున్నట్ట. నిజానికి ఈ ఆలోచన alluarjun ది అని తెలుస్తోంది. పుష్ప టూలో ఐటెం సాంగ్ ఎవరు చేసినా చివర్లో Samantha ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత సినిమాలో ఓ పాత్రకు పరిమితమవుతోందట. హీరో ఫ్రెండ్ని షూట్ చేసే పాత్రలో Samantha ని తీసుకోవాలనేది బన్నీ ఐడియా అని తెలుస్తోంది. ఈ లీక్ వల్లే పుష్ప టూలో పుష్పరాజ్ ఫ్రెండ్ కేశవ చస్తాడని, తనని చంపేది సమంతే అనే ప్రచారం ఊపందుకుంది.